రామారావు ఎదుట కూర్చున్నాను. ఆయన ఈ సిటీలోనే పెద్ద డాక్టర్. నాకు ఆయనతో పూర్వపరిచయం ఉంది. అసలు నాకేమైంది డాక్టర్? ఎందుకు నాకు ఆకలి వేయదు, నిద్ర రాదు, ఎప్పుడు ఏవో ఆలోచనలు కందిరీగల్లా చుట్టుముడతాయి. జీవితం మీద విరక్తి లాంటిది కలుగుతున్నది. నన్ను చూడండి, రోజు రోజుకు ఎలా చిక్కిపోతున్నానో. నా ఆరోగ్యం గురించి ఆందోళనగా ఉందండి అన్నాను దిగులుగా. డాక్టర్ నాకు ధైర్యం చెప్పి అన్ని రకాల పరీక్షలు చేశారు. రిపోర్టులన్నీ క్షుణ్ణంగా పరిశీలించి పరిశీలించి శివప్రసాద్ గారు కంగారు పడకండి, మీ రిపోర్టులన్నీ నార్మల్గా ఉన్నాయి, సో మీకు ఏ జబ్బు లేదు అంటూ తేల్చేశారు. ఏ జబ్బు లేదంటే ఎవరైనా వెంటనే ఎగిరి గంతేస్తారు. కానీ నాకు మాత్రం ఆయన మాటలు సంతృప్తిని కలిగించలేదు. కుర్చీలో ముందుకు జరిగి ఆయన టేబుల్పై చేతులు ఉంచి, లేదు డాక్టర్ గారు, చాలా రోజుల నుంచి నాకేదో అయిందండి. ఇదిగో నా కళ్ళ కింద నల్లచారలు చూసారా, సరిగ్గా నిద్రపోక ఎన్ని రో ఎన్నో రోజులైంది అన్నాను బాధగా. కానీ ఆయన శాంతంగా, శివప్రసాద్ గారు, మీ వయసు యాభైలో పడినా మీకు ఇంకా బీపీ, షుగరు వంటి సమస్యలు లేవు. అదృష్టవంతులే కదండి మరి. కాకపోతే కొన్ని రోజులుగా నిద్ర సరిగ్గా లేదంటున్నారు, కాబట్టి ఒత్తిడికి గురై ఉంటారు. దేని గురించి అయినా బాగా ఆలోచిస్తున్నారో చెప్పండి అన్నాడు ఆరా తీస్తూ. బ్యాంకు మేనేజర్గా ఒత్తిళ్ళు ఎప్పుడు ఉండేవి, వాటిని పెద్దగా ఖాతరు చేయను. కానీ ఇప్పుడు నా సమస్య అది కాదండి. డాక్టర్ దగ్గర ఏది దా దాచకూడదు అంటారు, కాబట్టి మీతో ఉన్నది ఉన్నట్టు చెబుతాను. అసలు సమస్య నా మనసు, నా ఆలోచనలే. అసలు సమస్య నా మనసు, ఆలోచనలేనండి. జీవితం పట్ల నాలో నిరాసక్తత, నిర్లిప్తత చోటు చేసుకున్నది అంటూ మొదలుపెట్టాను. నా మాటలకు డాక్టర్ రామారావు తన స్టెథోస్కోప్ పక్కన పెట్టేసి అటెన్షన్ అయ్యారు. ఓ రోజు బ్యాంకు నుంచి ఇంటికి వస్తుంటే హైవే మీద ఘోరమైన యాక్సిడెంట్ జరిగిందండి. ఓ లారీ బైకును గుద్దేసింది. ఒక మహిళ చిన్న దెబ్బలతో తోనే బయటపడింది. కానీ తన కళ్ళ ముందే భర్త, కూతురు ఆ లారీ కింద పడి చనిపోయారు. ఆమె వాళ్ళ శవాలపై పడి ఏడ్చే తీరును చూశారు. అది చూస్తే ఎంత కఠినాత్ముడైనా కంటనీరు పెట్టాల్సిందేనండి. కానీ నాకు కొంచెం కూడా బాధ వేయలేదు. అందరిలా నేను అలా చూస్తుండిపోయాను. అది అలా ఉంచండి. మరో రోజు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగాను. ఇంతలో ఒక పచ్చి బాలింతరాలు తన చంటి బిడ్డతో నా కారు వద్దకు పరిగెత్తుకుని వచ్చి చేయి చాచి, బాబయ్య ధర్మం అన్నది. ఓ ఓవైపు మిట్ట మధ్యాహ్నం ఎండ మండిపోతున్నది. మరోవైపు ఆ పసిపాప పాల కోసం కాబోలు గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నది. అప్పుడు మీరైతే ఏం చేస్తారు చెప్పండి? అయ్యో పాపం అనుకొని పదో పరకో ఇస్తారు కదా. కానీ నేను మాత్రం ఆమె ఆమె వంకనే చూడలేదండి చూడనే లేదండి. ఇలా యాక్సిడెంట్లు అడుక్కోవడాలు, పట్టించుకో పట్టించుకోకపోవడాలు ఎంత కామన్ అంటారా? నిజమే, నేను ఇంతకాలం అలా అనుకొని సరిపెట్టుకున్నాను. కానీ కానీ మీతో సిగ్గు విడిచి అసలు విషయం ఇప్పుడు చెబుతున్నాను. టు బి ఫ్రాంక్ అండి, మా నాన్న డెబ్బై ఏళ్ళ మనిషి అండి. పెరాలిస్ పెరాలసిస్ పేషెంట్, సరిగ్గా మాట్లాడలేడు.
తన పనులు తాను చేసుకోలేడు. అమ్మ ఉన్నన్ని రోజులు అన్నీ తానే చూసుకున్నది. ఆమె ఈ మధ్యన చనిపోయింది. ఇప్పుడు అమ్మ తోడు కూడా లేని నిస్సహాయుణ్ణి భార్య మాటలు విని నిర్దాక్షిణ్యంగా వృద్ధాశ్రమంలో వదిలేసి వచ్చానండి. నెలకు కొంత డబ్బు చెల్లిస్తే ఇక వాళ్ళే చూసుకుంటారని చేతులు దులుపుకున్నానండి. లంకంత కొంప నాది. ఇంట్లోని నాన్నను నా కళ్ళ ముందే ఉంచుకొని ఎవరితోనైనా శుభ్రంగా అన్ని పనులు చేయించుకోవచ్చన్న స్పృహ స్పృహే రాలేదు నాకు. ఇది కూడా కామన్ అనగలరా చెప్పండి? యాక్సిడెంటు యాక్సిడెంట్ దగ్గర మహిళ, ఆ పసిపాప తల్లి ఇద్దరు బయటి వాళ్ళు. వాళ్ళ పట్ల నేను అలా ప్రవర్తించానంటే కొంత అర్థం ఉంది. కానీ మా నాన్న అలా కాదు కదా. నన్ను కని పెంచి పోషించి ఎన్నో కష్టాలకు ఓర్చి చదివించి నేను బ్యాంక్ మేనేజర్గా ఈ స్థాయిలో ఉండడానికి కారణమైన వ్యక్తి. అలాంటి నాన్న కోసం ఒక్కసారి కూడా నా ప్రాణం కొట్టుకోదే, ఆలోచించదే, ఆవేదన చెందదే. నా భార్యను బతిమలాడో భయపెట్టో నాన్నను నా కళ్ళ ముందు ఉంచుకోవాలన్న ఆరాటం ఆరాటం లేదే నాలో. ఇక నేను ఆయన నాకు కొడుకునని ఎలా చెప్పుకోగలను? అసలు మనిషినని ఎలా చెప్పుకోగలను? పూర్తిగా మనశ్శాంతికి దూరమైన నేను మనిషిలో ఉండాల్సిన ఏదో ముఖ్యమైన లక్షణం కోల్పోయి ఇలా తయారయ్యానని అనిపిస్తున్నది అంటూ ముగించాను. డాక్టరు అంతా ఓపికగా విన్నారు. బహుశా నా మాటలు ఎలా తోచాయో కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా అన్నారు, శివప్రసాద్ గారు, మీరు పదేళ్ళుగా నాకు తెలుసు, మీరెంతో సెన్సిటివ్, మంచివారు. మీరు ఇలా మారారంటే నమ్మశక్యంగా లేదు. మీ భార్య ప్రవర్తనతో మీరెంతో విసిగిపోతుండేవారో తరచూ నాతో చెప్తుండేవారు, గుర్తుందా? మీ నాన్నను వృద్ధా వృద్ధాశ్రమంలో వదిలేసి రావడం నిజంగా దురదృష్టకరం. మీలో ఆందోళనకు అదే కారణం కావచ్చు. ఇటు మీ భార్యకు నచ్చ చెప్పలేక, అటు మీ నాన్న గారిని మీ వద్ద ఉంచుకోలేక లోలోపల నలిగిపోతున్నట్టున్నారు. శివ శివప్రసాద్ గారు, ఓ పని చేశాను. మీ సమస్య మానసికమైనది కాబట్టి నా మిత్రుడు సైకియాట్రిస్ట్ సైకాలజిస్ట్ డాక్టర్ నిపుణుని కలవండి. ఆయన మీకు తప్పక ఈ విషయంలో సాయం చేయగలరు అన్నారు డాక్టర్. నేను సరే అనడంతో నా ముందే ఆయనతో ఫోన్లో మాట్లాడారు. తర్వాత రోజు నేను వెళ్ళి డాక్టర్ నిపుణుని కలిశాను. నా సమస్యను మొదటి నుంచి వివరించాను. నా భార్య ప్రవర్తన గురించి కూడా చెప్పాను. ఆయన అంతా కూల్గా విన్నారు. ఎంతకాలం నుంచి మీకు ఇలా అనిపిస్తుంది అంటూ నన్ను కొన్ని ప్రశ్నలు అడిగి నోట్స్ రాసుకున్నారు. తర్వాత అన్నారు కదా, మీకు వచ్చింది మేజర్ డిప్రెషన్ అండి. ఇలా నిద్రలేమి, కళ్ళు లోతుకోవడం, దిగులు, కూడా గిట్టకపోవడం, తన వల్ల ఏమీ కాదని ఒంటరిగా విషాదంగా గడపడం దీని లక్షణాలు. ఏ మనిషి అయితే తనకు ఎదురైన సమస్యను ఎదుర్కోలేక డీలా పడతాడో అతను ఆటోమేటిక్గా ఒత్తిడికి ఒత్తిన ఒత్తిడి బారిన పడతాడు. అది చాలా కాలం కొనసాగితే మేజర్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. మీ విషయంలోనూ అదే జరిగింది. ఇప్పుడు మీ సమస్య మీ నాన్నగారిని ఒంటరిగా వదిలేయలేరు, అలాగని మీ భార్య వల్ల మీ దగ్గర ఉంచుకోలేరు. కానీ మీరు ఇప్పుడు చేయాల్సింది ఫైట్ ఆర్ ఫ్లైట్, అంటే సమస్యను ఈ సమస్యను ఎదిరించడం లేదా సమస్యకు లొంగిపోవడం, అంటే దాని నుంచి పారిపోవడం. ఈ రెండింటిలో మీరు ఏదో ఒకటి ఎన్నుకోవాలి. మీరు ఇంతకాలం ఈ రెండింటిలో ఏది చేసుకోలేక సతమతమవుతున్నారు. కానీ తప్పదు, ప్రయత్నించండి. అప్పటిదాకా మీలో డిప్రెషన్ పోదండి. మెడికల్ సపోర్ట్ కోసం అయితే కొన్ని మందులు రాస్తాను, వాడుకోండి అన్నారు. నా మనసులోని బాధంతా చదివేసినట్టు ఆయన చెప్పిన మాటలు నాకు కొంత ఊరట ఊరట ఉత్తేజాన్ని ఇచ్చాయి. మందులు తీసుకొని ఇంటికి బయలుదేరాను. కొంత దూరం వెళ్ళాను లేదో హఠాత్తుగా ఓ పంది, మూడు కుక్కలు కొట్లాడుకుంటూ నా కారుకు అడ్డంగా వచ్చాయి. సడన్ బ్రేక్ వేసి కారు ఆపాను. కారు గ్లాస్ దించి వాటిని అదిలించబోయాను. అక్కడి దృశ్యం చూసి టక్కున ఆగిపోయాను. అక్కడి వాతావరణం ఓ యుద్ధరంగాన్ని తలపిస్తున్నది. పక్కన చెత్తకుండి ఉన్నది. ఆ పంది తన పిల్లల్ని కబలించాలని చూస్తున్న ఆ మూడు కుక్కలతో భీకర పోరు సలుపుతున్నది. తమ నాలుకల్ని బయటపెట్టి చొంగ కారుస్తూ భయంకరంగా అరుస్తూ మూడు వైపుల నుంచి దానిపై దాడి చేస్తూ పిల్లల్ని ఎత్తుకెళ్లాలని చూస్తున్నాయి ఆ కుక్కలు. ఇక ఆ పంది తన బుజ్జి పిల్లలపై ఆశ వదులుకోవాల్సిందే అనిపించింది నాకు. ఆ మూడు బలమైన కుక్కల నుంచి ఒక్కతే తన పిల్లల్ని ఎలా రక్షించుకోగలదు? అసాధ్యమే. కానీ కన్న పేగు మమకారం తీపి దానిలో పోరాట పటిమను తట్టి లేపింది. అది కోపంతో అరుస్తూ పరిగెడుతూ వాటిని తరుముతున్నది. ఐదు పది నిమిషాలు కాదు, ఏకంగా గంటన్నర సేపు వాటితో అలుపేరుగాకుండా పోరా పోరాటం పోరాడింది. అవి కుయుక్తులతో దాన్ని ఏమార్చాలని చూసినా వాటి ఆటలు సాగనివ్వలేదు. ఎట్టకేలకు అలసి సొలిసి గాయాలతో ఆ కుక్కలే తోక ముడిచి పారిపోయాయి. పంది తన పిల్లల్ని కాపాడుకున్న ఆనందంలో గాయాల్ని సైతం మర్చిపోయి వాటిని సంతోషంగా సంతోషంతో నాకుతున్నది. అంతసేపు కనురెప్ప వేయకుండా అదంతా చూసిన నేను నిజంగా షాక్ తిన్నాను. నేను అసాధ్యం అనుకున్న దాన్ని ఆ పంది సుసాధ్యం చేసి చూపింది. డాక్టర్ నిపుణ్ చెప్పిన ఫైట్ ఆర్ ఫ్లైట్ను ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాను. దాని పిల్లల్ని కాపాడుకోవడం కోసం ఆ పంది ఫైట్ ఎదిరించడం చేసింది. తన ప్రాణాలను పణంగా పెట్టి పోరాడి గెలిచింది. కానీ నేను చేసిందేమిటి? అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రిని ఆదరించి హక్కున చేర్చుకోవాల్సింది పోయి భార్య మాటలు జడిసి తలొగ్గి అనాథగా ఆశ్రమంలో వదిలేసి వచ్చాను. మలి వయసులోని తల్లిదండ్రులు పిల్లలతో సమానం అంటారే, అయితే ఇప్పుడు నా తండ్రి నాకు పెద్ద కొడుకేగా. మరి నా ఇంటి పెద్ద దిక్కును ఎలా ఒంటరి చేశాను? గట్టు తెగిన నీటి ప్రవాహంలో ఆలోచనలు ఒక్కసారిగా నన్ను నిండా ముంచెత్తాయి. ఎవరు దీనికి కారణం? నా భార్య రమణే కదా.
తను నా మేనమామ కూతురు. కోటీశ్వరుల సంబంధాలు కాదని తమ్ముడి కూతురని చెప్పి అమ్మ ప్రేమతో నాకు కట్టబెట్టింది. ఆ కృతజ్ఞత భావం రమణిలో ఏనాడు చూడలేదు. ఎవరిని లెక్క చేయని పెంకితనంతో అందరినీ బాధ పెట్టడమే ఆమెకు తెలుసు. ఆమె ఆమె కోరితే కొండ మీద కోతినైనా పట్టి తేవాలి, లేదంటే అలకపాన్పు. అరిచి గీపెట్టేది, ఏడ్చేది. నచ్చిన నగలు, బట్టలు, ఇల్లు, చుట్టాలు అన్నీ ఆమె కోరుకున్నట్టే జరగాలి. జరిగాయి కూడా. మొదట్లో చూడనట్టు ఉన్నాను. చిన్నపిల్లల మనస్తత్వం, తనే నెమ్మదిగా మారుతుందిలే అనుకున్నాను. కానీ నన్నే తనకు అనుకూలంగా మార్చుకుంటుందని ఆలస్యంగా గ్రహించాను. ఓ రోజు తన ప్రవర్తనతో చిరాకేసి ఎదురు తిరిగాను. అంతే, అరచి గోలగోల చేసింది. చస్తానని బెదిరించింది. ఉత్త బెదిరింపే కదా అనుకున్నా, నిజంగానే నిద్రమాత్రలు మింగింది. ఇక ఆ దెబ్బతో ఒక్కగానొక్క కొడుకు సమితిను తల్లిలేని వాడిగా చేయడం ఇష్టం లేక వాడి కోసం ఆమెకు లొంగిపోయాను. పూర్తిగా రాజీ పడిపోయి తను ఆడమన్నట్లు ఆడుతున్నాను. నా చదువు, తెలివితేటలు, అనుభవం రమణి ముందు తేలిపోయాయి. ఎందుకు కొరగాకుండా పోయాయి. మొన్నటిదాకా మీ అమ్మకు సేవలు చే సేవలు చేసి చేసి నా చేతులు పడిపోయాయి. ఇప్పుడు ఇక మీ నాన్న వంత నా వల్ల కాదు. పైగా ఆయన రోగిష్ట మనిషి, మలమూత్రాలతో ఇల్లంతా రొచ్చు రొచ్చు. వెంటనే ఏదైనా వృద్ధా వృద్ధాశ్రమంలో చేర్ చేర్చండి అన్నది రమణి ముక్కు మూసుకుంటూ. ఆ మాటలకు కోపాన్ని అంటిపెట్టుకున్నాను. ఒక క్షణం ఆలోచించి రమణి, మా అమ్మకు పని మనిషితోనే అన్ని పనులు చేయించాం కదా, ఇప్పుడు ఒక మేల్ సర్వెంట్ని పెట్టుకుందాం. అతనే నాన్నకు అన్ని పనులు చేసి పెడతాడు. ఒక్కసారికి నా మాట విను, అసలే నాన్న పేషెంట్ అని బతిమలాడాలనుకున్నాను. వినకపోతే ఆ చెంప ఈ చెంప వాయించాలనుకున్నాను. కానీ ఏది చేయలేకపోయాను. ససేమీరా నా మాట వినదు. కాదని ఎదురు తిరిగితే జరిగే పరిణామాలు తెలుసు. అందుకే చేసేది లేక మారు మాట్లాడకుండా బేలగా నా వైపే చూస్తున్న నాన్నను ఈ చేతులతో ఆశ్రమంలో దిగబెట్టి వచ్చాను. కానీ ఇప్పుడు ఇదంతా చూశాక నాకు అనిపిస్తున్నది, ఒక నోరులేని జీవి తన బిడ్డల్ని కాపాడుకోవడం కోసం ఇదంత ఇంతలా తెగించింది. తెలివి, డబ్బు, హోదా అన్నీ ఉండి కూడా నా కన్న తండ్రిని రక్షించుకోలేకపోతున్నానే. కేవలం భార్య బ్లాక్ మెయిలింగ్కు భయపడి నా రక్త సంబంధాన్ని చిన్నచూపు చూస్తున్నానే. ఇలా ఎంతకాలం ఎందుకు భరించాలి? ఇకపై ఆమె ఆటల దగ్గర సాగవు. డాక్టర్ నిపుణ్ చెప్పిన flight or fight fight or ఫ్లైట్కు ఇప్పుడు నా దగ్గర తగిన సమాధానం ఉంది. ఇలా అనుకునేసరికి ఇన్నాళ్ళు అణిచివేసుకున్న ఆవేశం, ఆక్రోశం ఒక్కసారిగా లావాలా నాలో ఉప్పొంగింది. నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. అంతే, మెడిసిన్స్ను ఆ చెత్త కుండీలో వేసి రమణికి ఫోన్ చేశాను. చెప్పండి అన్నది తను. నేను నేను నాన్నను తీసుకువస్తున్నాను. నా గొంతులో కొంచెం తడబాటు. ఎక్కడికి? ఆమెలో విస్మయం. నేను వెంటనే తడబాటు నుంచి తేరుకొని దృఢంగా అన్నాను, మన ఇంటికి. నాన్నను మన ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను. కొద్దిసేపు అటువైపు నిశ్శబ్దం. ఊహించని నా ధోరణికి బిత్తరపై ఉంటుంది. అదేమిటి, వారం రోజుల క్రితమే వృద్ధాశ్రమంలో వేశాం కదా, గట్టిగా అన్నది. ఆమెలో కోపం, చిరాకు మొదలైంది. అవును, కానీ ఇక నాన్న మనతో పాటే ఉంటాడు.
నిర్ణయం తీసేసుకున్నారా? వచ్చే నెలలో అబ్బాయి సంయుక్త అమెరికా నుంచి వస్తాడు. వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నాం. నట్టింట్లో రోగిష్టి మనిషిని పెట్టుకొని శుభకార్యం ఎలా చేద్దాం అనుకుంటున్నారు? నేను ఏమాత్రం తగ్గలేదు. మంచిదే, నాన్న తన మనవడి పెళ్లిని కల్లారా చూసి ఆశీ ఆశీర్వదిస్తారు. అంతే. అటువైపు నుంచి బల్లున ఏదో పగిలిన శబ్దం, ఏదో పింగాణి పాత్రను నేలకేసి కొట్టి ఉంటుంది. కానీ నేను అవేం పట్టించుకోకుండా చెప్పాల్సింది చెప్పాను. చూడరమని, ఇన్నాళ్ళు నువ్వు చెప్పిందల్లా చేశాను, ఆడమన్నట్లా ఆడాను. నీ ప్రవర్తనతో నాతో పాటు అందరినీ బాధ పెట్టావు. ఇంతకాలం నీ మాట కాదంటే ఏ అగాత్యం చేసుకుంటావోనని నా వ్యక్తిత్వాన్ని చంపుకొని బతికాను. ఇక చాలు, దేనికైనా ఓ లిమిట్ ఉంటుంది. నువ్వు అది దాటిపోయావు. అయినా రేపు కొడుకు కోడలు కూడా నీలాగే చేస్తే ఏం చేస్తావు? ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? ఏమో ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు. జరగబోయే పరిణామాలకు సిద్ధంగా ఉండండి. నీతో అన్నిటికీ సిద్ధపడి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అన్నాను. వెంటనే కాల్ కట్ చేసింది. తనతో మాట్లాడాక ఎందుకో ఒప్పించగలనన్న ఆశ నాలో చిగురించింది. చాలా రోజుల తర్వాత నా మనసుకు మొదటిసారిగా ప్రశాంతత కలిగింది. నా మానసిక స్థితి నాకు క్రమంగా అర్థం కాసాగింది. రమణి చేష్టలతో విసిగిపోయి డిప్రెషన్లకు జారుకొని మనుషుల మీద నమ్మకం కోల్పోయి విశ్వా నమ్ మనుషుల మీద నమ్మకం విశ్వాసం కోల్పోయి ఎవరు ఎటుపోతే నాకేంటని నా చుట్టూ ఒక గిరి గీసుకొని బతికాను. నా చుట్టూ జరుగుతున్న జరుగుతున్న వాటి పట్ల స్పందించడం మానేసి వివేకం విచక్షణ మర్చిపోయి ఒక జంతువులా బతుకు ఈడుస్తున్నందుకే ఆ ఘోరమైన యాక్సిడెంట్కు చెల్లించలేదు. ఆ బాలింతపై జాలి కలగలేదు. నా తండ్రిని దిక్కులేని వాడిలాగా ఆశ్రమంలో వదిలేసి రాగలిగాను. భగవంతుడా, ఎంత పొరపాటు చేశాను. ఇలా ఆలోచించేసరికి నాన్నతో నాకున్న గత స్మృతులు ఒక్కొక్కటి గుర్తుకు రాగా నా గుండె చెరువైంది. ఆశ్రమంలో వదిలేసి వస్తున్నప్పుడు నాన్న నా వైపు చూసిన చూపులు ఇప్పుడు నన్ను ఇప్పుడు గుర్తొస్తున్నాయి. నాన్న, ఇప్పుడే నీ దగ్గరికి వచ్చేస్తున్నా అంటూ ఫోన్ తీసి వణికే చేతులతో ఆశ్రమం ఫోన్ నంబర్ కోసం వెతకసాగాను. కంటికి అద్దాలన్నా కూడా అంతా మసగ్గా మసగ్గా కనిపించింది. ఒక్క క్షణం అద్దాలు తీసే తీసేసరికి జలజలా కన్నీళ్లు ధారాపాతంగా చెంపలపై ఆగకుండా రాలుతూనే ఉన్నాయి. రమణి గయ్యాళితనం, నాన్న ఒంటరితనం, అనారోగ్యం మూడు శునకాలై ఆయన్ని కబలించాలని చూస్తున్నట్టుగా అనిపించింది. అంతే, ఇక ఆగలేకపోయాను. కారును ఆశ్రమం వైపు వేగంగా ఉరికించాను. జీవితంలో సమస్యలు ఎదురైతే పారిపోవడం, కుంగిపోవడం చేయకూడదు. కన్నవారి కోసం ప్రాణాలు కూడా లెక్క చేయకూడదని ఆ నోరులేని జీవి నాకు నేర్పిన జీవిత పాఠాన్ని నా మనసులో పదిలంగా దాచుకున్నాను.
Right, super.